హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? Welcome back to Tulas Kitchen. ఈరోజు మన వీడియోలో ఎగ్స్ వాడకుండా ఓవెన్ లేకపోయినా గ్యాస్ స్టవ్ మీదే బేకరీ స్టైల్ హనీ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కేక్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సాఫ్ట్గా, జ్యూసీగా సూపర్ ఉంటుంది. పిల్లలకైతే ఈ కేక్ చాలా బాగా నచ్చుతుందండి. చేయడం కూడా చాలా ఈజీ. ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కేక్ చాలా కలర్ఫుల్గా సేమ్ బేకరీలో కొన్నట్టే ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మళ్ళా మళ్ళా చేయమని అడుగుతారండి, అంత బాగుంటుంది. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో అరకప్పు పెరుగు వేసుకోండి. పంచదారని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ అయ్యాక అరకప్పు పంచదార పొడి వేసుకోండి. ఇప్పుడు పావు కప్పు కరిగించిన బటర్ కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. నేనైతే నెయ్యి వేసుకున్నాను. దీంట్లో 4-5 చుక్కలు వెనిలా ఎసెన్స్ వేసుకోండి. మనం ఎగ్స్ వేసుకోవడం లేదు కాబట్టి వెనిలా ఎసెన్స్ ప్లేస్లో యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా విస్కర్తో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని ఒక కప్పు మైదా పిండి వేసుకోండి. నేను బేకరీ స్టైల్లో రావడానికి మైదా పిండి వేసుకున్నానండి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. బేకింగ్ పౌడర్ లేకపోతే 1 టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా జల్లించుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కాచి చల్లార్చిన పాలు అరకప్పు వేసుకొని కలుపుకోండి. బ్యాటర్ మనకి ఇంకా టైట్ కనిపిస్తే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. కేక్ బ్యాటర్ పర్ఫెక్ట్గా రావడానికి 3/4 కప్పు పాలు వరకు పడతాయండి. 3/4 కప్పు పాలు వేసుకుంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. కేక్ బ్యాటర్ ఇలా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు కేక్ని బేక్ చేసుకోవడానికి బేకింగ్ ట్రేన్ కానీ లేదంటే మీ దగ్గర ఏదైనా గిన్నె ఉంటే దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. బేకింగ్ ట్రేని ఆయిల్ అండ్ మైదా వేసుకొని డస్ట్ చేసుకోండి. లేదంటే లాస్ట్లో ఒక బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కేక్ బ్యాటర్ని వేసుకొని 1-2 సార్లు ట్యాప్ చేసుకోండి. ఇప్పుడు 10 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకున్న కడాయిలో స్టాండ్ పెట్టుకుని దానిపైన ఈ బేకింగ్ ట్రేని పెట్టుకోవాలి. 20 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకున్నాక తర్వాత లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఏదైనా స్టిక్తో కానీ నైఫ్తో కానీ ఇలా గుచ్చి చూస్తే మనకి పిండి ఏమి అంటుకోకుండా క్లియర్గా వస్తే మనకి కేక్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ ట్రేని తీసేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఇప్పుడు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల షుగర్, పావు కప్పు వాటర్ వేసుకోండి. షుగర్ మొత్తం కరిగాక మరో 2 మినిట్స్ పాటు బాయిల్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కేక్ మీద రెడ్ కలర్లో ఉండే జెల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో పావు కప్పు మిక్స్డ్ ఫ్రూట్ జామ్ కానీ స్ట్రాబెర్రీ జామ్ కానీ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్ల హనీ వేసుకోండి. మనం వేసుకున్న జామ్ వేడికి కొంచెం మెల్ట్ అవ్వి లిక్విడ్గా అవ్వడం స్టార్ట్ అవుతుంది. 2 మినిట్స్ వేడి చేసుకుంటే సరిపోతుంది. హనీ అండ్ జాము బాగా మిక్స్ అయ్యి లిక్విడ్ ఫామ్లోకి వస్తుంది. ఈ రెండేలా మిక్స్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని కొంచెం చల్లారనివ్వండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ని ఒకసారి ఇలా లూజ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఏదైనా చిన్న స్టిక్తో కానీ లేదంటే ఫోర్క్ కానీ తీసుకొని ఇలా చిన్న చిన్న హోల్స్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న హోల్స్ చేసుకోవడం వల్ల మనం షుగర్ సిరప్ వేసుకున్నప్పుడు సిరప్ లోపల వరకు వెళ్ళి కేక్ సాఫ్ట్గా జ్యూసీగా అవుతుంది. ఇప్పుడు దీనిపై మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న షుగర్ సిరప్ని ఇలా కొంచెం కొంచెం వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా షుగర్ సిరప్ వేసుకుంటే కేక్ జ్యూసీగా సాఫ్ట్గా ఎక్స్ట్రా స్వీట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిపై మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న జామ్ అండ్ హనీ మిక్స్ని కూడా వేసేసుకుందాం. ఈ జామ్ మరీ ఎక్కువగా చల్లారిపోతే గట్టిగా అయిపోతుందండి. సో కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే స్ప్రెడ్ చేసేసుకోండి, ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మార్కెట్లో దొరికే డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని కొంచెం కొంచెం ఇలా పైన స్ప్రెడ్ చేసుకోండి. ఈ కొబ్బరి పొడి అవైలబుల్గా లేకపోతే మన ఇంట్లో ప్రిపేర్ చేసుకునే కొబ్బరి పొడి ఉంటుంది కదండి, దాన్ని కూడా వేసుకోవచ్చు. సో చూసారు కదండి, మనకి చాలా సాఫ్ట్గా జ్యూసీగా bakery style honey cake ready అయిపోయింది. ఎగ్స్ వాడకుండా ఓవెన్ లేకపోయినా గ్యాస్ స్టవ్ మీదే bakery style honey cake ready అయిపోయింది. అది కూడా ఇంట్లో ఉండే వాటితోనే. ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఈ కేక్ని తప్పకుండా ట్రై చేసి అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. నేను ఈ కేక్ని ఎగ్స్ లేకుండా చేశానండి. మీరు ఎగ్స్తో చేసుకోవాలనుకుంటే 2 ఎగ్స్ వేసుకోండి. అంటే పెరుగు వేసాం కదండి, పెరుగు ప్లేస్లో ఎగ్స్ వేసుకోండి, ఇంకా పెరుగు వేయనవసరం లేదు. ఎగ్స్ వేసుకుని చేసుకుంటే కంపల్సరీ వెనిలా ఎసెన్స్ వేసుకోండి, స్మెల్ రాకుండా ఉంటుంది. కేక్ ఇంకా హెల్దీగా కావాలనుకుంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కానీ ఉప్మా రవ్వ కానీ వాడుకోండి. అలాగే ఆయిల్ ప్లేస్లో బటర్ కానీ గీ కానీ వాడుకోండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.